కాన్స్టిపేషన్తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ సెవెన్ మ్యాజిక్ టిప్స్ ఫాలో అయ్యి కాన్స్టిపేషన్కు బాయ్ బాయ్ చెప్పేసేయండి. ఒకటి, కాపర్ గ్లాసులో వాటర్ తాగండి. కాపర్ గ్లాసులో వాటర్ తాగడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్, వేస్ట్ మెటీరియల్ని బయటికి ఫ్లష్ అవుట్ చేసేస్తుంది. రెండోది ఏంటంటే స్లీపు. ఆరు ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది గంటలు స్లీప్ అనేది కంపల్సరీగా ఉండాలి. మూడోది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. అవిసె గింజలు తినడం వల్ల దాంట్లో ఉన్న సాల్యుబుల్ ఫైబర్స్ అనేవి మన బా గట్ మూమెంట్స్కి బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఫ్లా తర్వాత ఫన్నెల్ సీడ్స్ అంటే సోంపు గింజలు. సోంపు గింజలు అనేవి ఉదయం పూట వేడి నీళ్ళలో కా మరగబెట్టి తాగడం అనేది చాలా మంచిది. ఇది బవెల్ మూమెంట్స్ నార్మల్ చేస్తుంది. నెక్స్ట్ వాటర్, రోజుకి నాలుగు నుంచి ఐదు లీటర్ల వాటర్ తాగడం అనేది చాలా మంచిది. నెక్స్ట్ ఫైబర్ రిచ్ ఫ్రూట్స్ తీసుకోవడం అనేది, రిచ్ ఫ్రూట్స్ లైక్ ఏంటంటే పపాయ, జామకాయ, తర్వాత బనానా, వాటర్ మిలాన్, ఈ ఫ్రూట్స్ తీసుకోవడం బవెల్ మూమెంట్స్కి యూజ్ అవుతుంది. ప్రతిరోజు ఎక్సర్సైజ్, ఉదయం ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండడం మంచిది. ఈ సెవెన్ మ్యాజిక్ టిప్స్ ఫాలో అయ్యి కాన్స్టిపేషన్ బై బై చెప్పేసేయండి. Thank you for watching. Follow me for more updates.